ఎంతోమంది ముఖ్యమంత్రులు అవుతుంటారు, ఎంతోమంది గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు. కానీ కొందరు మాత్రమే ఒక మార్కును తాకుతారు. ఆ తాకిన మార్కు మరొకరు వచ్చినా దాటే పరిస్థితి ఉండదు. అలాంటి సెట్ బ్యాక్ ఇచ్చి వెళ్తుంటారు కొందరు కొందరు ముఖ్యమంత్రులు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఒక మార్కును సెట్ చేశారు. 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న chandrababu నాయుడు కూడా ఆ మార్క్ చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని టచ్ చేయలేకపోయారు. తిన రాజకీయం తినది, 40 ఏళ్ల రాజకీయం అని చెప్పుకుంటుంటాడు తప్ప విలువలు విశ్వసనీయత అన్న మారు పేరుకైతే chandrababu అసలు నిదర్శనమైన వ్యక్తి అయితే కాదు అనేది చాలామంది చెప్తుంటారు. ఇక తాజాగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 10 ఏళ్ల సుదీర్ఘ కష్టం తర్వాత 2019లో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన మొదట జగన్మోహన్ రెడ్డి గారిపై అనేక నిందలు, ఆరోపణలు వచ్చాయి. నూతన ముఖ్యమంత్రి, చాలా యంగ్ ముఖ్యమంత్రి ఏం చేస్తాడో, అసలు పరిపాలనపై ఆయనకు అవగాహన ఉందా, గవర్నెన్స్పై పట్టుందా, ఇలా ఎలాంటి అనుభవం లేదు కాబట్టి కష్టం, పరిపాలనలో ఫెయిల్ అవుతాడు, అట్టర్ఫ్లాప్ అవుతాడు అంటూ అనేక విమర్శలు వచ్చాయి. కాటికి వీటన్నిటికీ డే వన్ నుంచే చెక్ పెడుతూ వెళ్ళిన jagan తాను తీసుకున్న ప్రతి సంస్కరణ ఈరోజు గొప్ప స్థాయిలోనే నిలబడింది అని చెప్పవచ్చు. తాజాగా ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ఒకటి వెలుగులోకి వచ్చింది. వాళ్ళు చెబుతున్న డాటా చూసినా, ఆ లెక్కలు చూసినా నిజంగా మతిపోతుంది. ఎందుకు గడిచిన 2019 నుంచి 2024 దాకా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గొప్ప సంక్షేమమే ఇందుకు పెద్ద నిదర్శనం. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి, లబ్ధిదారులకు నేరుగా వాళ్ళ ఖాతాలోకే, బ్యాంక్ ఖాతాలోకే నగదు బదిలీ చేయడం అన్నది దేశ చరిత్రలో ఏ ఇతర రాష్ట్రంలో కానీ దేశంలో ఏ రాష్ట్రంలో ఇలాంటి పద్ధతి లేదు. కొత్తగా నూతనంగా లబ్ధిదారుల ఖాతాలోకే గవర్నమెంట్ సొమ్ము జమ అయ్యే పద్ధతిని తీసుకొచ్చిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కష్టపడుతున్న రైతులకు అండగా, విద్యార్థులు బడికెళ్ళే విద్యార్థులకు అండగా, ఇలా ప్రతి వర్గంలో ఒక గొప్ప సంస్కరణను తాను తీసుకొచ్చాడు. కాబట్టి ఈరోజు తాను ఓడిపోయినప్పటికీ ఇంకా తాను ఉన్న లెక్కలే మాట్లాడుకునే పరిస్థితిలో ఉంది. తాజాగా ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక ఒకటి విడుదల చేసింది. దేశంలో వివిధ రాష్ట్రాల్లో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో 2022, 2023 నాటికి పేదరికం తగ్గిందా పెరిగిందా అనే దానిపై ఒక నివేదికను విశ్లేషించింది ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక. ఈ నివేదికలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 2023 దాకా గ్రామీణ ప్రాంతాల్లో జాతీయ స్థాయిలో పేదరికం 7.10%, అలాగే పట్టణ ప్రాంతాల్లో 4.6 62% ఉందని. ఇక andhra pradesh విషయానికి వస్తే andhra pradesh రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో పేదరికం ఏకంగా 5% కన్నా దిగువన ఉన్నట్లుగా ఈ నివేదిక పేర్కొంది. అలాగే పట్టణ ప్రాంతంలో, andhra pradesh పట్టణ ప్రాంతంలో 4.40% ఉన్నట్లుగా తెలిపింది. మొత్తం చూస్తే andhra pradeshలో పట్టణ అలాగే గ్రామీణ ప్రాంతాల్లో చాలా గణనీయంగా పేదరికం తగ్గినట్లుగా ఈ నివేదిక స్పష్టం చేసింది. పేదరిక నిర్మూలన అనేది చాలా పెద్ద పదం, దీన్ని ఎవరు కూడా అంత ఈజీగా తగ్గించే కార్యక్రమం చేయరు. పేదరికం తగ్గాలి అంటే ఎన్నో సంస్కరణలు తేవాలి, ఎంతో గొప్పగా సంక్షేమాన్ని పేద ప్రజలకు, అది కూడా జెన్యూన్గా పేద ప్రజలకు ఖాతాలోకి డబ్బు వెళ్ళినా వాళ్ళ చేతులోకి వెళ్ళినా అప్పుడు తప్ప వాళ్ళ మార్పు మొదలు కాదు అని బలంగా నమ్మిన వ్యక్తి andhra pradesh మాజీ ముఖ్యమంత్రి jagan. తాను ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి సీఎం హోదాలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం పెన్షన్పై పెట్టడమే కాకుండా పేదల నిర్మూలన అంటే పేదరికం నిర్మూలన మా పార్టీ యొక్క ముఖ్య సిద్ధాంతం. పేదరికం నిర్మూలిస్తాము, ఆర్థికంగా కానీ, విద్యలో కానీ, వ్యాపారంలో కానీ, నైపుణ్యంలో కానీ ప్రతి అడుగులో పేదరికం, ఇది పేదల ప్రభుత్వం, పేదరిక నిర్మూలన చేస్తూ వాళ్ళను చేయి పట్టుకొని నడిపిస్తానని చెప్పిన jagan ఆ మాట నిజంగా ఇప్పుడు అక్షర సత్యంగా అయింది. ఈరోజు andhra pradeshకి సంబంధించే కాదు, దేశవ్యాప్తంగా ఎస్బీఐ ఈ రీసెర్చ్ను బయట పెట్టడం జరిగింది. ఇక ఇతర ఇతర రాష్ట్రాలతో పోలిస్తే పక్కన పెట్టండి, andhra pradeshలో పేదరిక నిర్మూలన 2022-23 నాటికి పేదరికం భారీగా తగ్గుముఖం పట్టింది అని వీళ్ళు లెక్కలతో చెబుతున్నారు. పట్టణ ప్రాంతంలో 4.40% ఉన్నట్లు తెలిపింది, గ్రామీణ ప్రాంతంలో 5%. ఇలా గ్రామీణ శాతం అలాగే గ్రామ పట్టణ ఈ రెండు కొలమానంగా తీసుకుంటే గతంలోకి ఇప్పటికి భిన్నంగా లెక్కలు మారిపోయాయి. దీనికి కేవలం ప్రధాన కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్హులైన లబ్ధిదారులకు ఖాతాలోకి నేరుగా డబ్బులను జమ చేయడమే అని చెప్పడం జరుగుతుంది. నేరుగా బటన్ నొక్కడం, jagan నొక్కిన బటన్ నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి అదే మూమెంట్లో డబ్బులు జమ కావడం, ఆ డబ్బులను తీసుకొని వాళ్ళు ఆయా కుటుంబాల పోషణకు కానీ, కుటుంబ పెంపుకు కానీ, కుటుంబాల అవసరాలకు కానీ వాళ్ళు వెళ్ళి ఖర్చు చేయడం వల్ల ఆ పేదరిక నిర్మూలన నుంచి వాళ్ళు కాస్త కూస్త బయటపడేందుకు ఈ సంక్షేమ పథకాలు ఎంతో గొప్పగా నిలబడ్డాయి, ఆదర్శంగా అనేది మాత్రం తెలుస్తుంది. ఇది ఈ విధంగానే కాకుండా రైతులకు ఆదాయాన్ని పెంపొందించే విధంగా కూడా jagan చేసిన విధానానికి ఇక్కడ రైతన్నలు సైతం సంతోషంగా ఉన్నారు. గ్రామీణ జీవన ఉపాధి గణనీయంగా మెరుగుపరిచిందని ఈ ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక తెలిపింది. ప్రభుత్వాలు అమలు చేసిన కార్యక్రమాలతో పేదరికం తగ్గడంతో పాటు గ్రామీణ పట్టణ పేదల జీవనోపాధి మెరుగుపడిందని నివేదిక స్పష్టం చేసింది. వాళ్ళ పేదరికం తగ్గడం ఒక ఎత్తు అయితే వాళ్ళ జీవనోపాధి పెరగడం కూడా మరో ఎత్తు. ఈ రెండు చాలా ముఖ్యం ఒక మధ్యతరగతి పేదవాడికి. కటిక పేదవాడికైతే ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే కనీసం ఒక పూట పస్తున పడుకొని ఏదో ఒక పూట తిని ఇంకో 2-3 పూటలు పస్తున పడుకునే కుటుంబాల నుంచి 3 పూటలుగా అన్నం తిని దర్జాగా 4 రూపాయలు సంపాదించుకునే స్థాయికి వాళ్ళని తీసుకురావడం కూడా ఇక్కడ గొప్ప విషయమే. జాతీయ స్థాయి నుంచి ఇక్కడ మొదలు పెడితే అన్ని రాష్ట్రాల్లో కన్నా andhra pradesh చాలా మెరుగ్గా రిజల్ట్ ఉంది. జాతీయ స్థాయిని మించి ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో పేదరికం ఉందని కూడా ఇక్కడ ఒక షీట్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆ డాటా చూద్దాం.
చూడండి, ఈ పిక్ చూడండి, వివిధ రాష్ట్రాల్లో గ్రామీణ పట్టణ పేదరికం శాతాలు ఇవి. గ్రీన్ కలర్గా ఉన్నది పట్టణ పేదరికం పర్సంటేజు, అంటే సిటీస్లో అన్నట్టు. గ్రీన్ కలర్ ఉన్నది సిటీ, అలాగే ఇక్కడ మీకు కనబడుతున్న పింక్ కలర్ ఉన్నది గ్రామీణ పేదరికం, అంటే విలేజెస్లో కానీ పల్లెటూరులో ఉన్న పేదరికం. ఇక్కడ మొదటగా andhra pradesh చూద్దాం. సిటీస్లో అంటే 4.40% ఉంటే గ్రామీణ పేదరికం 5% ఉంది, పట్టణ పేదరికం 4.40% ఉంది andhra pradeshలో. ఇక పశ్చిమ బెంగాల్ 6.19 పట్టణ పేదరికం ఉంటే పశ్చిమ బెంగాల్లో గ్రామీణ పేదరికం ఏకంగా 7.10% ఉంది. ఇక బీహార్లో ఇప్పటికీ బీహార్లో 6.26% పట్టణ పేదరికం పర్సంటేజ్ ఉంటే అదే గ్రామీణ పేదరికం విషయానికి వస్తే 7.4% ఉంది. ఉత్తరప్రదేశ్ 5.30 పట్టణ పేదరికం ఉంటే 7.6 గ్రామీణ పేదరికం ఉంది. మధ్యప్రదేశ్ 4.97% పట్టణ పేదరికం ఉంటే మధ్యప్రదేశ్ గ్రామీణ పేదరికం 9% ఉంది. అలాగే లడఖ్లో 4.75% పట్టణ పేదరికం ఉంటే గ్రామీణ పేదరికం ఏకంగా 9.2% ఉంది. ఒడిశా 8.20% పట్టణ పేదరికం ఉంటే ఒడిశాలో ఏకంగా గ్రామీణ పేదరికం 9.7% ఉంది. ఇక జార్ఖండ్ విషయానికి వస్తే 7.77% పట్టణ పేదరికం కనబడుతుంది. జార్ఖండ్లో గ్రామీణ పేదరికం ఏకంగా 19%, అంటే ఏ స్థాయిలో జార్ఖండ్ అభివృద్ధి వైపు కూడా కన్నెత్తి చూడే పరిస్థితి లేదు. పేదరికంతోనే మరణిస్తున్న కుటుంబాలు కొన్ని కోట్లలో ఉన్నాయి ఇక్కడ. ఇక ఛత్తీస్గఢ్లో పట్టణ పేదరికం 10%, 77% అంట, 10.77%. ఇక ఛత్తీస్గఢ్లో ఏకంగా గ్రామీణ పేదరికం 28.1%. అత్యధికంగా ఛత్తీస్గఢ్లో ఇంకా అదే చదువుకోకుండా విద్యకు పెద్దపీట వేయకుండా అదే చిన్న చితక పనులతో వాళ్ళ జీవనం కొనసాగించి డబ్బులు లేకుండా ఆర్థిక ఇబ్బందులతోనే మరణిస్తున్నారు. అంటే ఇక్కడ ఒక్కసారి గమనిద్దాం, andhra pradesh రాష్ట్రమే కేవలం 4.40% పట్టణ పేదరికం సిటీస్లో, విజయవాడ, విశాఖపట్నం, ఇలా కాకినాడ పెద్ద పెద్ద సిటీస్లో 4.40% పట్టణ పేదరికం పర్సంటేజ్ ఉంటే గ్రామీణ పేదరికం 5.0%. పేదల సంఖ్య చూడండి ఇక్కడ, పట్టణ అలాగే పేద ఏదేమైనప్పటికీ కూడా మొత్తం కలిపితే కూడా 9.40% మాత్రమే andhra pradeshలో ఉన్నారు. అంటే ఇది ఒక మంచి నెంబర్ అని చెప్పవచ్చు. ఇలాగే andhra pradesh జగన్మోహన్ రెడ్డి గారి ఘనతలో ముందుకు సాగితే మరో 5 ఏళ్లలో ఇంకో నెంబర్ 1 స్థాయికి దేశవ్యాప్తంగా వెళ్ళే పరిస్థితులు ఉండేవి. కానీ అనూహ్యంగా 2024లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాలేకపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఇవన్నీ కూడా జరగాల్సిన నష్టానికి ఒక మూల కారణంగా తెలుస్తుంది. ఒక ఇంటింటికి సంక్షేమం jagan ఇవ్వడమే కాదు, ఓ కులం లేదు, ఓ మతం లేదు, పార్టీ లేదు, అర్హుడైతే చాలు బటన్ నొక్కడం, తన ఖాతాలోకి నేరుగా డబ్బును జమ చేసిన ఘనత jagan. కాబట్టి దేశవ్యాప్తంగా అలాంటి జమ చేసే పద్ధతి కానీ అలాంటి స్కీములు కానీ వ్యత్యాసం లేకుండా ప్రతి వాడికి, లబ్ధిదారుడికి ప్రతి ఒక్కడికి డబ్బులు ఇవ్వాలి అన్న ఆలోచన కానీ ఇవన్నీ చేసిన వ్యక్తి jagan. కాబట్టి jagan హయాంలో పేదరిక నిర్మూలన అనేది చాలా చక్కగా జరిగినట్టుగా కళ్ళకు కనపడినట్టు కళ్ళకు స్పష్టంగా కనబడుతుంది ఎస్బీఐ డాటా, రీసెర్చ్ డాటాలో. ఏదేమైనప్పటికీ కూడా మంచి ఎప్పుడు అంత ఈజీగా కనబడదు, అంత ఈజీగా వెలుగులోకి రాదు. చెడుకున్నంత గొప్ప ప్రాధాన్యత మంచికైతే ఉండదు. కాబట్టి రాబోయే రోజుల్లో మళ్ళీ jagan ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప ఈ లెక్కల్లో మూమెంట్ ఉండదు అనే వార్త ఇప్పుడు ఖచ్చితంగా నిర్మోహమాటంగా చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా అధికారంలో ఎవరున్నా అల్టిమేట్గా పేదవాడు కడుపు నిండా తిని వాడి జీవితాన్ని పెంపొందించుకునే స్థాయిలో పేదవాడు బతుకు మారితేనే ఆ పేదవాడు ఇంటి కల నెరవేరుతుంది. చిన్న చితక పనులు చేసుకుంటూ తల్లిదండ్రులు పిల్లలను పోషిస్తే ఆ పిల్లలు కూడా అదే తల్లిదండ్రుల కన్నా దారుణమైన స్థితిలో బతుకుతే నిజంగా అది డెవలప్మెంట్ అయితే కాదు. ఖచ్చితంగా మంచి మార్పు వైపు అడుగులు వేయించగలిగితేనే, అలా వేయించే ప్రభుత్వాలు ఉండగలిగినప్పుడే సమాజం త్వరగా త్వరగా అభివృద్ధి చెందుతుంది. సమాజం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది, ప్రపంచంలోనే మన దేశం గొప్పగా తయారవుతుంది. అలాంటి పరిస్థితులు లేనప్పుడు మా అంతా ఎంత మాట్లాడుకున్నా ఉదాహరణ అవుతుంది.